అది కదా వల్నరబిలిటీ మ్యాపింగ్ చేయమన్నాను. ఇక్కడ లో లయింగ్ ఏరియాస్ ఏవి ఇందులో?
ఈ దండుబాట ఏరియాలో వైకుంఠపురం సార్, యానాది కళ్యాణ మండపం ఇది మెయిన్. తర్వాత ఇక్కడ మన
ఓకే, యానాది సంఘం కాలనీ, అదే ఇక్కడ బలహీన వర్గాల కాలనీ, నెక్స్ట్ జవహర్ కాలనీ. సో ఈ ఐదు మనకు లో లయింగ్ ఇది. దీనికి రిలీఫ్ సెంటర్స్ ఏవి ఇప్పుడు?
4.
Details of cyclone shelters. ఏమైంది?
2004లో ఇక్కడ సునామీ వచ్చింది సార్. సునామీ చెప్పాను కదా, కాలం సార్ రెండు కూడా. అప్పుడు బయట నుంచి వాటర్ సార్, అది పొలాల్లో ఉన్న వాటర్.
ఏం లేదు అప్పుడు 2004లో.
ఇక్కడ ఏం సముద్రం రాదు సార్. పర్వాలేదు, కొన్ని దగ్గర లో లైన్ ఏరియాలో ఉన్న ఇబ్బంది అదే తప్ప ఇది ఏం లేదు. సముద్రం నీళ్ళు ఇక్కడ ఎక్కడికి రావు.
ఉదయం నుంచి ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి చెప్పారు సార్.
ఇది ఏం చేస్తా?
అవును సార్.
ఇవన్నీ
ఎన్ని అరేంజ్ చేశారు?
రెండు సార్, రెండు సార్.
మొత్తం ఇక్కడ
ఓకే, ఈ డ్రైన్ ఇంకా పనికి రాదు మరి అప్పుడు.
ఇది సైడ్ ఇది వెళ్ళి అది ఉంది కదా మనకి ఇప్పుడు ఈపురుపాలెం స్ట్రీట్ కట్ట అంతా చూసారా, ఈ దళ్ళుబాడు వెళ్ళి దాంట్లోకి వెళ్ళిపోతాయి మొత్తం.
దండుబాట దానికి చేరిపోతుంది. చేసి ఇక్కడంతా అట్లా పరిస్థితి కూడా ఉండొచ్చా?
రావు అట్రాదు.
రావు.
ఓకే, ఇప్పుడు మన షెల్టర్ పాయింట్కి వీళ్ళందరూ వస్తారా లేదా మరి ఉన్నారా?
వస్తారు సార్, ఆల్రెడీ ఉన్నారు సార్.
చూద్దామా?
ఆ.
బ్యాక్ ఆఫ్ అవుతాయి.
అలా ఉన్నాయి ఫోటో సెన్సిటివ్ కన్నా గోల్డ్ ఉంటాయి.
ఇక్కడ ఈ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
గారు
ఇక్కడ భోజనం పెట్టారా మధ్యాహ్నం? ఎప్పుడు పెట్టారు? స్టార్ట్ చేయండి టైంకి.
ఎవరి కాళ్ళకి ఒక ఏరియా ఎలక్ట్ చేయండి. వాళ్ళు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటారు. అది మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి ఒక కారణం ఉంది. హెవీ ప్రాణ నష్టం ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుందని ప్రభుత్వం ముందుగా ఆలోచించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొస్తున్నారు. మీరేంటంటే అక్కడ ఉన్న ఇబ్బంది ఏమైనా అవుతుందేమో, 3 నెలల్లో ఏమైనా పోతాయేమో మీ భయం మీకు ఉంది. కానీ ఏదైనా ఇమీడియట్గా స్కూల్ ఉంది కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఇక్కడ మీకు ఈరోజు సాయంత్రం నుంచి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తాం.
పేరు మీది?
Good evening, sir. Good evening, sir.
మీరు మెడికల్ ఆఫీసరా? మీరు మెడికల్ ఆఫీసర్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
Sir, total staff.
Medical officer ఎంతమంది?
ఒకరే sir.
Single medical officer ఇక్కడ. ఎంతమంది ఎట్లా ఉన్నారు? మీరు వాడడం లేదా ఏంటది?
Sir, actually అది కొన్ని ఎక్సెస్ లేదు సార్.
స్నేక్ బైట్స్ వస్తాయా కేసులో?
Sir, rarely it will come, sir. Only one case will come, sir. Tetanus and everyone
మందులన్నీ కూడా ఉన్నాయా?
available, sir.
Antibiotics, paracetamol, Injections.
Yes, yes sir. Yes sir. IV sets and everything.
దండబడు నేను చూపిస్తాను.
అది చూపించేస్తాయి. ఫస్ట్ దండు బాటకి వెళ్ళిపోయారు, ఎందుకంటే కూడా చీకటి చీకటి.
ఇక్కడ దగ్గరే.
చెప్పండి, ఎఫ్పి షాప్ డీలర్ ఎవరు?
రైస్ వచ్చినాయి కదా సార్, సస్పెన్షన్లో ఉన్నారు సార్.
మొత్తం ఎన్ని రావాల్సి ఎన్ని వచ్చాయి?
49, 35 అది గతంలో స్టాక్ సార్ అది.
సార్.
34.
Sir sir.
అయిపోవాలి.
ఇంకా 10 షాపులు ఉన్నాయి సార్, అవి కూడా ఎత్తారు.
అది మొత్తం.
ఉంటాను, నా పర్మిషన్.